హాయ్ హలో అందరికీ నమస్కారం. ఈరోజు జరిగినటువంటి మధ్యాహ్నం సెషన్లో పేపర్ టూ మ్యాథ్స్ ఏ టాపిక్ నుండి ఎన్ని క్వశ్చన్లు వచ్చాయి, అందులో మనం పది క్వశ్చన్లని డిస్కస్ చేసుకుందాము. అందులో భాగంగా first question, theta is equal to forty five degrees అయితే sec theta cot theta minus cosec theta tan theta is equal to ఎంత అని ఇవ్వడం జరిగింది. అయితే మనకు ఇక్కడ theta is equal to forty five ఇచ్చిండు కాబట్టి సెక్ ఫార్టీ ఫైవ్ ఎంత అంటే root two, cot forty five అంటే వన్, కొసెక్ ఫార్టీ ఫైవ్ అంటే root two, tan forty five అంటే వన్. ఇది ఇది క్యాన్సిల్ అవుతుంది. ఆన్సర్ ఏమైందంటే జీరో అనమాట. Next question number two question, x is equal to minus రెండు అయినా y is equal to two power of x అయినా why is equal to ఎంత అని ఇచ్చిండు. అయితే మనకు ఇది ఏ రకంగా ఉందంటే a power of n is equal to one by a power of n రూపంలో ఉంది, అవునా? Y is equal to two power of x is equal to ఏమి ఇచ్చింది మనకు మైనస్ టూ ఇచ్చింది కాబట్టి మైనస్ టూ అనమాట. అప్పుడు why is equal to మన సూత్ర ప్రకారం one by two power of two అవుతుంది. అప్పుడు ఆన్సర్ ఏమవుతుందంటే y is equal to one by four అవుతుంది అనమాట. Why is equal to ఎంత వన్ బై ఫోర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, పన్నెండు యొక్క మూడు వరుస గుణిజాల మొత్తం ఐదు వందల నాలుగు అయినా వాటిలో పెద్ద సంఖ్య ఏది అని ఇచ్చిండు. చూడండి, మనం చూసినట్లయితే ఫస్ట్ మధ్య నంబర్ కనుక్కోవాలి. మధ్య నంబర్ కనుక్కోవాలంటే ఐదు వందల నాలుగు బై మూడు, మూడు సంఖ్యలు కాబట్టి బై మూడు చేస్తే మూడులో వన్ టైం, మూడులో వన్ సిక్స్ ఎయిట్ అవుతుందన్నమాట. అయితే మనకేమడిగిండు, పెద్ద సంఖ్య కావాలి. పెద్ద సంఖ్య కావాలంటే ప్లస్ పన్నెండు చేయాలి. మరి చిన్న సంఖ్య కావాలంటే మైనస్ పన్నెండు చేయాలి. ఈ రెండు సమ్ చేస్తే నూట ఎనభై వస్తుంది. నూట అరవైలోకి వెళ్ళి పన్నెండు పోతే నూట యాభై ఆరు వస్తుంది. అంటే నూట యాభై ఆరు, నూట అరవై ఎనిమిది, నూట ఎనభై. చిన్న సంఖ్య నూట యాభై ఆరు, మధ్య సంఖ్య నూట అరవై ఎనిమిది, పెద్ద సంఖ్య నూట ఎనభై. మన ఆన్సర్ ఏమై ఏమడిగిండు, మన క్వశ్చన్లో ఏమడిగిండు, పెద్ద సంఖ్య అడిగిండు కాబట్టి ఆన్సర్ నూట ఎనభై అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, నాలుగు వేల తొమ్మిది వందల ఇరవైకి ఏ కనిష్ట సంఖ్యను తీసివేస్తే పదిహేడు యొక్క ఘనం వస్తుంది అని ఈ క్వశ్చన్ అడిగిండు. చూడండి, నాలుగు వేల తొమ్మిది వందల ఇరవైకి వెళ్ళి ఏడు తీస్తే ఏడు తీస్తే మనకు నాలుగు వేల తొమ్మిది వందల పదమూడు వస్తుంది. ఇది పదిహేడు యొక్క ఘనం, పదిహేడు యొక్క క్యూబ్ అన్నమాట. అంటే మనం తీసివేయాల్సిన సంఖ్య కనిష్ట సంఖ్య ఏదంటే ఏడు. ఆన్సర్ ఏమవుతుందంటే ఏడు ఏడు అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, జీరో అనేది ఏ సంఖ్య అని ఇచ్చిండు. ఆప్షన్లో సహజ సంఖ్య ఇచ్చిండు, తర్వాత కరణీయ సంఖ్య ఇచ్చిండు, అకరణీయ సంఖ్య ఇచ్చిండు, ప్రధాన సంఖ్య ఇచ్చిండు. అయితే మనకు జీరో అనేది అకరణీయ సంఖ్య, ఆన్సర్ రైట్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఏదైనా ఒక బేసి వర్గ సంఖ్యను ఎనిమిది చే భాగిస్తే శేషము ఎంత వస్తుంది అని ఉంది. అయితే ఏదైనా ఒక బేసి సంఖ్య అంటున్నాడు కాబట్టి మనం మూడు చూసుకుంటే ఈ దీని యొక్క వర్గం అవుతుంది మూడు స్క్వేర్ is equal to తొమ్మిది అవుతుంది. దీన్ని ఎనిమిది చే భాగిస్తే ఎనిమిది ఎక్కం ఎనిమిది, తొమ్మిదిలో ఎనిమిది ఎంత ఒకటి, మళ్ళా శేషం ఎంత అంటే శేషం ఒకటి. కాబట్టి ఆన్సర్ ఏమవుతుంది వన్ అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, చతురస్ర సౌ సౌష్టవ రేఖల సంఖ్య ఎంత అంటే చతురస్ర సౌష్టవ రేఖల సంఖ్య ఎంత అంటే నాలుగు అని చెప్పొచ్చు, నాలుగు. నెక్స్ట్ సమాంతర చతుర్భుజ వైశాల్యం రెండు వందల నలభై మూడు, భూమి దాని ఎత్తుకు మూడు రెట్లు అయినా ఎత్తు is equal to ఎంత అని ఇచ్చిండు. దీని యొక్క సూత్రం A is equal to B into H. అయితే మనకు వైశాల్యం రెండు వందల నలభై మూడు, భూమి దాని ఎత్తుకు మూడు రెట్లు అన్నాడు కాబట్టి భూమి త్రీ ఎక్స్ అవుతుంది, ఎత్తు ఎక్స్ అవుతుంది. సింప్లిఫై చేస్తే three x square is equal to two forty three, మూడులో వన్ టైం, మూడులో eighty one times. X is equal to ఎంత నైన్, అంటే మనకు ఎత్తు ఎంత అంటే నైన్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, అసలు పన్నెండు వందలు, వడ్డీ రేటు సిక్స్ పర్సెంటేజ్ అయినా ఎన్ని సంవత్సరాల్లో వడ్డీ నూట ఎనభై అవుతుంది అని ఇచ్చిండు. అయితే మనకు అసలు ఇచ్చిండు, వడ్డీ రేటు ఇచ్చిండు, వడ్డీ కూడా ఇచ్చిండు. అయితే మనకు కాలం is equal to ఎంత అన్నాడు కాబట్టి T is equal to I into hundred by P R. I అంటే వడ్డీ నూట ఎనభై ఇంటూ హండ్రెడ్ బై పి అంటే ఎంత? పన్నెండు వందలు, ఆర్ అంటే ఆ సిక్స్. ఈ రెండు సున్నాలు క్యాన్సల్, ఈ రెండు సున్నాలు క్యాన్సల్. ఆరులో టూ టైమ్స్, ఆరులో థర్టీ టైమ్స్, ఆరులో వన్ టైమ్స్, ఆరులో ఫైవ్ టైమ్స్, అంటే ఫైవ్ బై టూ సంవత్సరాలు లేదా రెండున్నర సంవత్సరాలు అవుతుంది. ఆన్సర్ రెండున్నర సంవత్సరాలు అని చెప్పవచ్చు. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ మూడు నాలుగు ఆరు ఏడు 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 ఎనిమిది సగటు బహుళకం మధ్యగత మొత్తం ఎంత అన్నాడు. చూడండి, దీని యొక్క సగటు సగటు వీటి మొత్తం సమ్ చేస్తే నలభై రెండు బై ఏడు అవుతుంది. సగటు సిక్స్ అవుతుంది. బహుళకం బహుళకం సెవెన్, మధ్యగతం కూడా సెవెన్ అవుతుంది. ఈ మూడింటిని సమ్ చేస్తే ఇరవై. ఆన్సర్ ఎంత అంటే ఇరవై అని చెప్పవచ్చు. ఓకే, రైట్. మనకు ఏ టాపిక్ నుంచి ఎన్ని క్వశ్చన్లు వచ్చినాయనేది ఒకసారి పరిశీలిస్తే త్రికోణమితికెళ్ళి ఒక క్వశ్చన్, ఎత్తుల దూరాలకెళ్ళి ఒక క్వశ్చన్, ప్రధాన సంఖ్యలకెళ్ళి ఒక క్వశ్చన్ వచ్చింది, అకరణీయ సంఖ్యలకెళ్ళి ఒక క్వశ్చన్ వచ్చింది, ఆరోహణ క్రమంకెళ్ళి ఒక క్వశ్చన్ వచ్చింది, సౌష్టవ అక్షం ఒక క్వశ్చన్ వచ్చింది, సగటు బహుళకం మధ్యగత మూడు కలిపి ఒక క్వశ్చన్ వచ్చింది, సమాంతర చతుర్భుజ వైశాల్యంకెళ్ళి ఒక క్వశ్చన్ వచ్చింది, అసలు వడ్డీకెళ్ళి ఒక క్వశ్చన్ వచ్చింది, శ్రేణులుకెళ్ళి ఒక క్వశ్చన్ వచ్చింది, కార్డినల్ సంఖ్య ఒక క్వశ్చన్, ఉపసమితి ఒక క్వశ్చన్, ఇవి సమితులు సంబంధాలకెళ్ళి రెండు క్వశ్చన్లు వచ్చినాయి అన్నమాట. ఇక బేసి వర్గ సంఖ్య ఎనిమిదితో భాగిస్తే ఎట్లా అని ఒక క్వశ్చన్ వచ్చింది, గుణిజాలకెళ్ళి ఒక క్వశ్చన్ వచ్చింది, సంభావ్యతకెళ్ళి ఒక క్వశ్చన్ వచ్చింది. ఓకే.